హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో క్లాత్ ఎంత ఉన్న ప్రిల్స్ అన్నీ ఇలా ఈక్వల్గా రావాలి, అలానే లోపల లోడింగ్ పద్ధతిలో ఇలా ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నడుం కొలుచుకుందాం. మనం ఖర్చు ఎంత పెడతామో అంతా అటు ఇటు కూడా ఇలా మార్క్ చేసుకోండి. నేనైతే 2 ఇంచెస్ పెట్టాను. అటు ఇటు కూడా 2 ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనం ఈ 2 ఇంచెస్ వరకు ఎంత వచ్చింది నడుము లూజ్ అనేది చూసుకోవాలి. 16.5 వచ్చింది. మీరు ఎంత ఖర్చు పెడితే అంతా తగ్గించుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ కూడా ఇలా 2 ఫోల్డింగ్స్ మీద పెట్టుకున్నాను. ఓపెన్స్ వైపు అనేది ఖర్చు మార్క్ చేసేసుకోండి. అంటే 2 ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ అనేది. ఇప్పుడు ఆ 2 ఇంచెస్ దగ్గర నుంచి మనం మెయిన్ పీస్ కొలుచుకోవాలి. మనకి టేప్ సరిపోదు కాబట్టి 2 ఫోల్డింగ్స్ మీద కొలుచుకుంటున్నాను. అంటే 2 పొరల మీద ఉంది 36. ఈ 36ని మనం 2 ఫోల్డింగ్స్ మీద కొలుచుకున్నాం కాబట్టి 2 పెట్టి గుణించుకోవాలి. ఇప్పుడు టోటల్ క్లాత్ ఎంత వచ్చిందో మనకు తెలుస్తుంది. అంటే 72 వచ్చింది టోటల్ క్లాత్ మొత్తం కూడా. ఇప్పుడు మీకు ఎంత వస్తే దాన్ని నడుము లూజ్ తోటి డివైడెడ్ బై చేసుకోండి. అంటే మనకి 72 బై 16.5 ఎంత వచ్చింది మనకి 4.36 వచ్చింది. ఇలా మీ నడుము లూజ్ ఎంత వచ్చిందో, టోటల్ క్లాత్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి డివైడెడ్ బై చేసుకోవాలి. మనకి ఇక్కడ 4.36 చొప్పున ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మీకు ఎంత నడుము లూజ్ వస్తే దాన్ని మనము టోటల్ క్లాత్తో డివైడెడ్ బై చేసుకోవాలి. ఖర్చులు వదిలేసుకొని ఖర్చు అనేది ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఇప్పుడు 4.36 కదా, అంటే మనకి 4.4 కింద తీసుకోవాలంటే ఇంకా మనకి 4.5కి దగ్గరగా ఉంది. మీకు ఎంత వస్తే దాన్ని పాయింట్స్తో సహా ఇలా చూసుకోండి.
ఇప్పుడు మొత్తం అన్నీ కూడా 4.4 చొప్పున ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్రిల్ పెట్టుకోవాలన్న వెడల్పు అనేది నేను ఇక్కడ 1 ఇంచ్ వెడల్పు పెడుతున్నాను. అందుకోసం ఇలాగా 2 ఇంచ్ దగ్గర నుంచి అలానే ఇక్కడ 4.4 దగ్గర నుంచి అన్నీ కూడా పక్క పక్కన 1 ఇంచ్ అనేది వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ అనేది దీనిపైకి వచ్చేలాగా ఈ 4.4 మీదకి వచ్చేలాగా మీకు కలర్ డిఫరెన్స్ తెలియాలని ఇక్కడ కలర్ చాక్ పీసులతో డ్రా చేసాను చూడండి. మళ్ళీ ఈ 1 ఇంచ్ని మళ్ళీ ఇక్కడ 4.4 మీదకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం ప్రిల్ మధ్యలోకి ఆఫ్ చేసుకుని మనం ప్రిల్ ఇలా పెట్టుకుంటే మనకి లోపలికి వెళ్తుంది కాబట్టి సరిపోతుంది. ప్రిల్ చివరి వరకు కుట్టకూడదు. ఇలా మధ్యలోకి ఆఫ్ చేసుకుని మనం ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ప్రతి 1 ఇంచ్ని కూడా ఇలాగ 4.4 మీదకి పెట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఒకవేళ మీకు హాఫ్ ఇంచ్ ప్రిల్ వెడల్పు అలానే 1.5 లేదా 2 ఇంచ్ కావాలి అన్న కూడా కామెంట్ చేయండి. దానికి ఎలా మెజర్ చేసుకోవాలో మనం క్లాత్ని అనేది చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, మీరు ఇలా పెట్టుకుంటూ అయినా వెళ్ళిపోవచ్చు. 4.3 మళ్ళీ 1 ఇంచు, 4.4 మళ్ళీ 1 ఇంచు ఇలా పెట్టుకుంటూ వెళ్ళాము అంటే మనం స్టిచ్చింగ్ చేసేసరికి ఇలా లాస్ట్కి వచ్చేసరికి ఓన్లీ 2 ఇంచ్కి వచ్చి మాత్రమే మిగులుతుంది మనకి. పర్ఫెక్ట్గా సరిపోతుంది క్లాత్ అనేది. మీరు మధ్యలో ఎక్కడైనా అటు ఇటుగా కుట్టారంటే కొంచెం క్లాత్ ఎక్కువైపోతుంది. చూసుకుని కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు వచ్చేలాగా ఇలా పెట్టుకుని బాడీ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాము అంటే ఇప్పుడు పైనుంచి హాఫ్ ఇంచ్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోండి. లోపల కూడా లైనింగ్ అనేది ప్రిల్స్ పెట్టారనుకోండి నడుము దగ్గర ఎత్తుగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా మనం అంబ్రెల్లా కట్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఎలా కట్ చేసుకోవాలి లాంగ్ ఫ్రాక్ అనేది కటింగ్ వీడియో చూడండి. ఇప్పుడు ఇలా లైనింగ్ లైనింగ్ వైపు పెట్టేసుకుని లైనింగ్ అటాచ్ చేసుకుంటే మనకి లోపల లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఖర్చు అంతా కూడా ఇలా లోపల సైడ్కి అనేది ఉంటుంది మనకి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, లోపల బయట నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.